నీలి మేఘాలలో సరికొత్త సీరియల్ ప్రతిరోజు ఉదయం 10:30 మీ Tollywood Box Office. ఇదిగో పిల్లకాయలు, అందరూ ఈ వీడియోనైతే చూస్తున్నారు కానీ లైక్, షేర్, కామెంట్ ఎవ్వరూ చేయడం లేదు. కోసంతా లైక్ చేసి షేర్ చేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లేకపోతే వీడియోలు పెట్టబుద్ధి కాదు, ఆపేస్తాము. ధన్యవాదాలు.
అయ్యో దేవుడా, మనుతో ఆడుకోమని నాకు ఒక అవకాశం ఇచ్చావా? ఇప్పుడు చూడు మనుని ఎలా ఏడిపిస్తాను. మను, ఏంటి మను నన్ను చూసి పారిపోతున్నా?
పారిపోవడం ఏంటి? అయినా నిన్ను చూసి పారిపోయే అంత సీను నీకుందా?
గా చెప్తున్నా మను, లేదు. అయినా నీ టెన్షన్ బాధ నాకు అర్థమైంది మను. నువ్వేం టెన్షన్ పడకు, మా మధ్య ఏమీ అవ్వలేదు. అయినా నాకు ఆయనకి మధ్యలో ఒక జీవితకాల దూరం ఉంది.
నాకు తెలిసే అమర్ నిన్ను ఎడం కన్నుతో కూడా చూడ్డని.
మళ్ళీ చెప్తున్నాను, మా మధ్య ఏమీ అవ్వలేదు.
నేను నిన్ను మళ్ళీ అడగలేదే.
నువ్వు ముందు కూడా అడగలేదే, అయినా కూడా మళ్ళీ చెప్తున్నాను, మా ఇద్దరి మధ్య ఏమీ జరగలేదు.
నిన్ను చంపేస్తాను అన్నిసార్లు చెప్పావంటే.
అంటే నువ్వు మళ్ళీ మా మధ్య ఏమైనా జరిగింది అనుకుంటావేమోనని అలా చెప్తున్నామను.
నేనెందుకు అలా అనుకుంటాను?
నువ్వెందుకు అనుకుంటావో నీకే తెలియనప్పుడు నాకెలా తెలుస్తుంది మను. సరే నేను కిందకెళ్తా. మను.
మనోహరి, నా రూమ్ దగ్గర ఏం చేస్తున్నావు? Manohari, Manohari, Manohari.
Good morning Amar.
ఏంటి రాథోడ్, పొద్దున్నే నాకు పేపర్ చదవకపోతే పొద్దు గడవదని నీకు తెలుసు కదా, ఇంత ఆలస్యం చేసావేంటి?
సారీ సార్, కొంచెం లేట్ అయింది. గుడ్.
ఏంటి రాథోడ్ చూస్తున్నావు?
గడవలే, నేను చూస్తున్నది నిజమేనా?
రాథోడ్ నిన్నే అడుగుతుంది, ఏమైంది?
ఏం లేదు సార్, లేదు, ఏమి లేదు.
గుడ్ మార్నింగ్ నాన్న.
Good morning. అబ్బా నిజమే. ఏమే నిర్మలా, నిర్మలా తొందరగా రా.
అబ్బబ్బా, పొద్దునే ఏమిటండి అలా కేకలు పెడుతున్నారు? ఏమైందండి? అర్థం కాలా? నోటితో చెప్పొచ్చు కదా, ఒక్క ముక్క అర్థం కావట్లేదు.
వద్దు, ముఖం మీద చిక్ ముద్దుంది చూడు.
ఏమైంది మీ అందరికీ ఇవాళ? ఎందుకలా షాక్ అవుతున్నారు?
సిగ్గు లేకపోతే సరే, మీరు చెప్పాల్సింది పోయి నన్ను పిలిచి చూపిస్తారా?
ఇదేం బాలేదు రామర్.
ఏం బాలేదు నాన్న?
నువ్వు చేస్తున్న పని.
పేపర్ చదవటం బాలేదా? ఏ ఎందుకు బాలేదు?
ఈ పేపరే ఫ్రెష్ అప్ అయ్యొచ్చు, చదవచ్చు కదా.
కాఫీ తాగాక ఫ్రెష్ అవుదామని వచ్చాను నాన్న. అయినా ఇందులో ఏముంది? ఏమైంది నాన్న? ఇందాకటి నుంచి ఏదేదో మాట్లాడుతున్నారు.
అయ్యో, ఇలాంటివి నీతో ఎలా చెప్పాలరా?
కన్ఫర్మ్, పొద్దున్నే ఇంట్లో అందరికీ ఏదో అయింది. బాగీ, కాఫీ తీసుకొనిరా.
తెస్తున్నానండి.
అయ్యో, మిస్ అమ్మలో ప్రేమ పుడితే ఈయన పిలుపులో తేడా ఉందేంటి? అయ్యో
మిస్ అమ్మ, దాని గురించి నువ్వైనా కాస్త అర్థమయ్యేటట్టు చెప్పు.
మావయ్య.
నాన్న నాకు దేని గురించి చెప్పమని చెప్పారు? హే లూస్, నేనేం అడిగా నువ్వేం చేస్తున్నావు?
అంటే అది
నాంచకుండా సరిగ్గా చెప్పు.
ఏం లేదండి, ఇందాక నేను నిద్ర లేచినప్పుడు స్లిప్ అయ్యి మీ మీద పడ్డా.
అయ్యి
అప్పుడు నా లిప్స్ మీ ఫేస్ అయ్ బాబోయ్ అయ్ బాబోయ్, సిగ్గిస్తుంది బాబు, నేను చెప్పలేను.
మిస్సమ్మా, మిస్సమ్మా.
గుప్తా గారు టైంకి లేకుండా బాగా తప్పించుకున్నారు. అసలేం జరుగుతుందో ఆ మిస్సమ్మని అడిగి తెలుసుకుంటాను.
పిల్లలు పిల్లలు త్వరగా రండి, లేట్ అయితే ప్రిన్సిపల్ పనిష్మెంట్ ఇస్తారు.
ఆవిడ ఇవ్వకపోయినా నువ్వే వచ్చి దగ్గరుండి మరీ ఇప్పించేలా ఉన్నావు. పనిష్మెంట్. Hold hold second. కట్టిన బాక్స్ లో ఓపెన్ చేయి, పెట్టిన ఫుడ్ బయటికి తీ.
అన్నీ నీకు నచ్చినవి చేశాను నాన్నా.
నచ్చినవి చేస్తాం నాన్న. ఏదైనా తేడా జరిగితే హాస్పిటల్లో మేముంటాం నాన్న. అందుకే ఆ బాక్స్ లో ఉన్న ఫుడ్ సేఫ్టీ చెక్ పాస్ అయితే కానీ బాక్సులు బ్యాగ్ లోకి వెళ్ళవు.
అయ్యో అంజు, నువ్వు డౌట్ పడాల్సింది మిస్సమ్మ మీద కాదే, గుడ్లు గుబ్బ మనోహరి మీద. గుడ్డు పాయిజన్ అవ్వడానికి కారణం అదే.
ఈ బుడ్డదేంటి అందరూ మర్చిపోయిన ఆ పాయిజన్ గురించి మళ్ళీ ఎత్తుతుంది. ఇది నేనంటే ఇష్టం అంటూనే నన్ను ఇరికిస్తూ ఉంటుంది.
ఏంటలా చూస్తున్నావు? ఆ ఫుడ్ ని టేస్ట్ చేసి సేఫ్ అని ప్రూవ్ చేయి.
అంటే మొన్నేదో పొరపాటు జరిగింది, ప్రతిసారి అలా ఎందుకు జరుగుతుంది?
ఆ పొరపాటే అలవాటుగా మారదని గ్యారంటీ ఏంటి?
పిల్లలు టైం అవుతుంటే ఇక్కడ మిస్ మొత్తం మీటింగ్ పెట్టారు, అదండి స్కూల్ పోదాం. ఆలు ఫ్రై, ఇదేంటి వడలు. మధ్యాహ్నం ఒక పట్టు పట్టాల్సిందే. ఏమండి?
Rathod, are you okay?
I'm perfectly all right.
అమ్మయ్యా, అయితే ఫుడ్ సేఫ్.
మిస్సమ్మ, బాక్స్లు ఇప్పుడు కట్టు.
సేఫా? ప్రయోగం నా మీద చేశారా?
అయినా దరిద్రం నిన్ను వెతుక్కుంటూ రానవసరం లేదు, నువ్వే దాన్ని భూతద్దం వేసుకొని మరీ వెతుక్కుంటూ వెళ్తావు.
సరే సరే పదండి, టైం అవుతుంది.
పిల్లలు ఏమైంది అంజు పాప, ఎందుకు అలా చూస్తున్నావు?
ఆహా ఏం లేదు, నువ్వు మరీ మా అమ్మలా ఫీల్ అవుతుంటేను.
నువ్వు మిస్ అమ్మవి అంతే, మా అమ్మవి కాదు.
ఎప్పటికీ కాలేవు కూడా.
అయ్యో దేవుడా, అంజలికి పోట్లాడడం నేర్పించాను కానీ ప్రేమగా మాట్లాడడం నేర్పించకుండా చాలా పెద్ద తప్పు చేశా. మిస్సమ్మని మాటలతో బాధ పెడుతుంది. సారీ మిస్సమ్మ.
పాపమే మిస్సమ్మ, తన రక్తం పంచుకు పుట్టకపోయినా, తనని ప్రేమించకపోయినా కూడా వీళ్ళందరికీ ప్రేమని పంచి తల్లి లేని లోటు తీరుద్దాం అనుకుంది. కానీ ఇలా జరుగుతోంది.
పొద్దున్నే ఇది చేసిన ఓవర్ యాక్షన్ కి ఇప్పుడు బాగా అయినా దీన్ని ఆపాలంటే బరిలోకి నేనే దిగాల్సిన అవసరం లేదు. ఆ బొడ్డుదాన్ని దించినా చాలు, ఒక్క మాటతో దీన్ని ఆపేస్తా.
పదండి సోల్జర్స్.
మేము స్కూల్కి వెళ్ళేటప్పుడు అమ్మని నేను ఇలాగే హక్ చేసుకునేదాన్ని. మా అమ్మ మాకు ఒక్కొక్కరికి ఒక్కోలా బాయ్ చెప్పేది. ఇక్కడ నుంచి నాకు రోజు ఎలా బాయ్ చెప్తా? I love you so much mom.
Love you too బంగారం.
ఇలా చెప్తాను.
బాయ్ మిస్ అమ్మ.
బాయ్.
వెళ్దామా?
చూసావా నిర్మల, అమ్ము మిస్సమ్మని అమ్మలా ఒప్పేసుకుంది. దేవుడున్నాడే.
అవునండి, మన ఇంటికి మళ్ళీ ఆరు తిరిగి వచ్చినట్టు అనిపిస్తుంది. అమర్ అమ్ములో మార్పు మొదలైంది. మిగిలిన ముగ్గురు కూడా మిస్సమ్మని అంగీకరిస్తే చావుతో ముక్కలైన మన కుటుంబం మళ్ళీ ఈ పెళ్లితో ఒకటైనట్టుంటుంది.
పొద్దున్నేమో అమర్, ఇప్పుడు అమ్ము, వాళ్ళందరూ ఒకటే నన్ను ఒంటరి దాన్ని చేద్దామని చూస్తున్నారు. No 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 no, అలా జరగడానికి నేను ఒప్పుకోను. జరిగిన దూరాన్ని పెంచాలి, జరిగిపోతున్న మనస్పర్ధలని బలపరచాలి. అమర్ భాగిల మధ్య పుడుతున్న ప్రేమని ఉరిటిలోనే చంపేయాలి. చంపేస్తా.
మనోహరి,
పోరా, నువ్వు ఇక్కడేం చేస్తున్నావు? అసలు నీకు బుద్ధుందో? అమర్ కంట పడనంత దూరంగా ఉండమంటే నువ్వు కళ్ళెదురుగా వచ్చావా? ముందు ఇక్కడి నుంచి వెళ్ళు.
నీతో మాట్లాడాలి.
నీకైనా పిచ్చి పట్టిందా? అమర్ చూస్తే ఇద్దరిని చంపేస్తాడు. వెళ్ళు.
నీతో మాట్లాడాకే ఇక్కడి నుంచి వెళతా.
సరే ఆగు, లోపలికి రా. నిన్ను ఇక్కడ అమర్ చూస్తే ఏమవుతుందో తెలుసా?
తెలీదు మనోహరి, కానీ నేను ఆత్మని బంధించకుంటే మాత్రం నువ్వు అనుకున్నది ఎప్పటికీ చెయ్యలేవు.
ఓ ఆత్మ ఆత్మ ఆత్మ, నేను దాని ప్రాణాలు తీస్తే నువ్వెందుకు ఆత్మ అని నా ప్రాణాలు తీస్తున్నావు? చెప్పాను కదా, అది ఇంట్లో ఉండడం వల్ల నాకొచ్చిన నష్టం లేం లేదని. నేను చెయ్యాల్సిన పనులు చాలా ఉన్నాయి.
ఆత్మ ఉండగా నువ్వు ఆ అమ్మాయి మీద చిటికెను వేలు కూడా వేయలేవు మనోహరి. ఆ ఆత్మకి రక్ష ఆ అమ్మాయి, ఆ అమ్మాయి వెనక ఉన్న శక్తి ఆ ఆత్మ. ఒకరిని ఓడించాలంటే ఇద్దరితో తలపడాలి, గెలవాలి. గెలవగలవా?
మిసమ్మా, మనోహరి ఎక్కడుంది?
రూమ్లో ఉందనుకుంటా అండి. నేను పిలవనా?
పర్వాలేదు, నేనే వెళ్తాను.
చాప కింద నీరులా ఉన్న ఈ ఇంట్లో ఎవరూ నిన్ను అనుమానించడం లేదంటే దానికి కారణం నీ ఇన్నేళ్ల కృషి, ఓర్పే కారణం మనోహరి. ఆత్మ ఉంటే అవన్నీ వృధా అయిపోతాయి. ఆ ఆత్మ నీ నిజ స్వరూపాన్ని ప్రపంచానికి చూపించేంత వరకు అది ఇంట్లోంచి వెళ్ళదు.
ఆత్మను బంధించాలంటే నీకేం కావాలి?
ఆ అమ్మాయి అస్థికలు కావాలి. ఆ అస్థికలు నా చేతిలో పెడితే ఆ ఆత్మ మళ్ళీ నీ జోలికి రాకుండా నేను చూసుకుంటా.
నో, అది ఇంపాసిబుల్. ఆరు అస్థికలు అమర్ దగ్గరున్నాయి, అది అస్సలు కుదరదు. నువ్వు చెప్పింది నాకు అర్థమవుతుంది, కానీ నేను చెప్పేదే నీకు అర్థం కావట్లేదు. అమర్కి తెలియకుండా అస్థికలు ముట్టుకోవడం అది అసాధ్యం. అమర్కి తెలిస్తే నన్ను చంపేస్తాడు.
మనోహరి, అది ఏమైంది మనోహరి? అంత కంగారు పడుతున్నావు?
కంగారా? కంగారేం లేదమర్,
నీ తడబాటు, నీ కంగారు, నీ టెన్షన్ కళ్ళ ముందు కనపడుతూ ఉంటే ఏం లేదంటున్నావు? ఏమైనా సమస్యనా? ఏదో జరుగుతుంది, అందుకే నువ్వు ఇలా ప్రవర్తిస్తున్నావు. చెప్పు, ఏమైంది మనోహరి?
నిజంగా ఏం లేదమ్మర్, కొంచెం హెల్త్ బాలేదు అంతే. అంతే.
షూరా?
షూర్ అమర్.
సరే, మనం జైలుకి వెళ్ళి తన్ని కలవలేకపోయాం కదా, ఇవాళ వెళ్తున్నాం, రెడీగా ఉండు.
మళ్ళీ వెళ్తున్నామా?
అంటే మొన్న వెళ్ళి కలవలేదు కదా, నా అనుమానం కూడా అలాగే ఉండిపోయింది.
ఇదిగో పిల్లకాయలు, అందరూ ఈ వీడియోనైతే చూస్తున్నారు గానీ లైక్, షేర్, కామెంట్ ఎవ్వరూ చేయడం లేదు. కోసంతా లైక్ చేసి షేర్ చేసి ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లేకపోతే వీడియోలు పెట్టబుద్ధి కాదు, ఆపేస్తాము. ధన్యవాదాలు. నీలి మేఘాలలో సరికొత్త సీరియల్ ప్రతిరోజు ఉదయం 10:30 మీ Tollywood Box Office.